చెప్పండి చెప్పండి.
Sir sir good morning sir అందరికి.
Very very good morning sir, చెప్పండి.
సార్ సార్ ఇది మేము ఒక ట్వంటీ డేస్ నుంచి వాడుతున్నాం సార్. అది మనకు పరిచయం చేయించింది మ్యాజిక్ అరుణ వెంకటేశ్వర్ గారు సార్ మాకి.
మ్యాజిక్.
సార్ మేము ఏంటంటే మా మేడంకి ఒక నాలుగైదు ప్రాబ్లమ్స్ హాస్పిటల్కి వెళ్ళాము. ఆ రోజు వాళ్ళు కాల్ చేశారు మా బామ్మారి ద్వారా.
మ్యాజిక్
అన్న వాళ్ళు కాల్ చేసి ఇది ప్రొడక్ట్ బాగుందన్న వాడండి, ఏమేమి డిసీజ్ అంటే మా మేడంకి కిడ్నీలో స్టోన్స్ వచ్చాయి, మళ్ళీ అందులో కొంచెం గర్భసంచి ప్రాబ్లము, ఇవన్నీ ఒక ఫోర్ ప్రాబ్లమ్స్ ఉండే సార్.
హాస్పిటల్ పోయింది.
ఇక ఇవన్నీ వాళ్ళు అందరు ఇలా చెప్తారులే అని మేము వాడకుండా, అంటే మామూలుగా సరే ఓకే అన్న తీసుకుందాంలే అని మేము వచ్చాము. తర్వాతకి ఏమైందంటే ఒక వన్ వీక్ టూ డేస్లో మాకు అన్న పంపించాడు, అమౌంట్ ఇవ్వకుండా పంపించాడు మా మీద నమ్మకంతో, డబ్బులు ఇస్తారు కదా అని. అది పంపించిన తెల్లారి నుంచి మేము వాడుతున్నాం సార్. ఒక ట్వంటీ ఇప్పుడు ట్వంటీ రెండు ప్యాకెట్లు పంపించాడు అన్న. ఒక ప్యాకెట్ అయిపోయింది, ఇంకో ప్యాకెట్ వన్ వీక్ ఉంది సార్. అది మా మేడంకి ఒక టెన్ డేస్లోనే రిజల్ట్ వచ్చింది సార్. అన్ని నొప్పులు తగ్గినాయి, బాగుంది, హెల్తీగా ఉన్నా నేను ఇప్పుడు బాగుంది అని చెప్పారు సార్. మళ్ళీ అందులో ఒకటి సార్, ఇప్పుడు మేము ఆ మెడిసిన్ అన్ని పక్కకు పెట్టాం సార్. ఇంగ్లీష్ మెడిసిన్ అన్ని పక్కకు పెట్టాము, హెల్తీగా ఉన్నది ఆమె, ఇప్పుడు ఇంట్లో పనిచేస్తుంది. ఈ ప్రోడక్ట్ బాగుంది సార్.
వామిట్.
మనం పరిచయం చేయించిన వెంకటేశ్వర్లు అన్న గారికి, లయన్ సార్ గారికి ధన్యవాదాలు సార్.